భూ రికార్డుల ప్రక్షాళన విషయంలో కూడా ఏది ఏ రకమైన పరిస్థితులు వచ్చినా 100/100% వాటిని చేసి తీరుతాం. Within the span of 1 year పూర్తి స్థాయిలో ఇప్పటి నుంచి 1 year లోపు ఈ రాష్ట్రంలో మళ్ళా భూ రికార్డుల గురించినటువంటి గొడవ లేకుండా చేస్తే రైతులకు సాయం చేయాలి. ఇండియాలో ఎవరు చేయలే. దేశం పుట్టిన కాడి నుంచి రైతే రాజని డైలాగులు కొట్టిన మస్తుగా అన్నదాతలు అన్నారు, ఇదన్నారు అదన్నారు, ఉపన్యాసాలు చెప్పింది. కానీ ఎవ్వరు కూడా తెలంగాణ పెట్టిన రైతు బంధు లాంటి పథకం పెట్టలే అధ్యక్ష. మేము ప్రభుత్వంగా ఒక నిర్ణయానికి వచ్చినాం. ఏం నిర్ణయానికి వచ్చినామంటే వీళ్ళకు రిస్ట్రిక్షన్లు పెట్టి ఇచ్చేది కరెక్ట్ కాదు. ఆ ఇచ్చేది ఏదో డబ్బు రూపంలో ఇద్దాం, మనకెంత శక్తి ఉంటే అంత. రైతుకు ఇండిపెండెన్స్ ఇద్దాం, ఫ్రీడమ్ ఇద్దాం. ఆయనకు విత్తనం అయితే విత్తనం కొనుక్కుంటాడు, ఎరువు బస్తా అయితే ఎరువు బస్తా కొనుక్కుంటాడు. ఒకవేళ గతంలో కొనుక్కున్న ఎరువు బస్తాలు ఆయనకు 6 అవసరం ఉంటే అధ్యక్ష 3 ఉండొచ్చు, ఆయన ఇంట్లో 3 కొనుక్కుంటాడు. సేంద్రియ ఎరువు కొనుక్కుంటాడు, సేంద్రియ ఎరువు కొనుక్కుంటాడు. లేబర్కి పెట్టుకుంటాడు, లేబర్కి పెట్టుకుంటాడు. కాబట్టి రైతును ఫ్రీగా పెడదాం అనే ఉద్దేశంతో మొట్టమొదటి మేము 4,000తో స్టార్ట్ అయినాం అధ్యక్ష. ఈ బడ్జెట్లో తమకు తెలుసు, దాన్ని 5,000 చేసినాం. ఇప్పుడు సరే కిసాన్ సమ్మాన్ అని చెప్పి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం వచ్చింది. అది మన దానిలో ఏ మూల కూడా కాదు. మనం ఎకరానికి 10,000 ఇస్తే వాళ్ళు ఒక 1,000 రూపీస్ కూడా ఇచ్చే పరిస్థితి వాళ్ళు ప్రతిపాదించలేదు. సరే వాళ్ళ విజ్ఞత అది, మనం చేయగలిగింది ఏం లేదు. నిన్న సబిత గారు అడిగితే కూడా నేను చెప్పినాను, వాళ్ళు ఇచ్చేది కేంద్రం ఇచ్చేది మన దానికి అదనమే తప్ప దాన్ని మేము తీసుకోము. ఇంకో రూపాయి రైతుకు వస్తే మంచిదే. కాబట్టి అది 10,000 రూపాయలు మనం ఎకరానికి ఇద్దామని చెప్పినాం అధ్యక్ష. ఈ విధమైన స్కీమ్ తెచ్చినాం. మరి ఎట్లా ఇయ్యాలా, ఎవరికి ఇయ్యాలా, ఎవరికి ఇయ్యద్దు? లెక్కలేమున్నాయి, భూ రికార్డులు లేవు. అప్పుడు భూ రికార్డుల ప్రక్షాళన మొదలుపెట్టినాం. కనీసం మినిమం అన్న రావాలి, ఓ లెక్కపత్రం అన్న రావాలని తీస్తే మేము అవలంబించిన విధానం ఏంటంటే అధ్యక్ష, పూర్తి పారదర్శకంగా మేము చాటుకు చేయలే. వారు చదివిన ఇంతకుముందు 1007 టీములు పంపించినాం. ఎందుకు పంపినామంటే ఆ టీం పోయి 3-4 రోజులు ఆ గ్రామంలో ఉండి కంప్లీట్ దాన్ని ప్రక్షాళన చేసి, అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ చేసి, భట్టి విక్రమార్క గారు 3 ఎకరాలు 17 గుంటలు ఇది కరెక్టేనా, భట్టి విక్రమార్క గారి పడమటి బంధు, తూర్పు బంధు, దక్షిణం బంధు వాళ్ళ రైతులు నొప్పించి ఎస్ కరెక్టేనండి, రికార్డు కరెక్ట్ ఉందా, ఉంది, అవన్నీ సరిపోల్చి ఆ రికార్డును గ్రామ పంచాయతీకి అతికిచ్చినాం అధ్యక్ష. ఆ ఊర్లో చిన్న చిన్న సర్వేలు చేయాల్సి ఉంటే ఆ చిన్న చిన్న సర్వేలు కూడా కంప్లీట్ చేసి అప్పుడు పాస్బుక్ పుస్తకాలు ఇచ్చినాం అధ్యక్ష. ఆ తర్వాత రైతు బంధు డబ్బులు పంపినాం. అందుకే దాని మీద అంత వివాదం రాలే. పోయిన కాడికి సాఫీగా వెళ్ళిపోయినారు. కొన్ని భూములు అంటే మ్యాక్సిమం పోయింది, ఎవరైతే ఉండి దున్నుకొని బతుకుతున్నారో వాళ్ళు వెళ్ళిపోయినాయి. కొన్ని భూములు ఏవైతున్నాయో పార్ట్ బిలో ఉన్నాయి. ఇక్కడ రైతు క్లెయిమ్ ఉంది, అటవీ వాళ్ళు మాదంటున్నారు. రైతు క్లెయిమ్ ఉంది, అవి శిఖం భూములను రెవెన్యూ చెప్తున్నారు. రకరకాల వివాదాలు ఉన్నాయి. కొన్ని భూములు ఉన్నాయి కోర్టుల పేరు మీద ఉన్నాయి. ఆడ సబ్ స్టేషన్ ఉంది కానీ రైతు పేరు మీద భూమి ఉన్నది. ఇరిగేషన్ కెనాల్ ఉంది కానీ రైతు పేరు మీద భూమి ఉన్నది. ఈ అన్నిటిని సమీకరించి అన్నిటి కంప్లీట్గా చేసి నవీకరించి అతి సరళీకృతమైన పహాని కేవలం 2-3 కాలమ్స్ తెచ్చినామో ఇంకింత సరళీకృతంగా పెట్టి రిజిస్ట్రేషన్ ఆఫీసులో కానీ రెవెన్యూ కార్యాలయాల్లో కానీ ఒక్క పైసా, రూపాయి కాదు అధ్యక్ష, పైసా కూడా ఎవరికి ఎవరు డబ్బు ఇచ్చే అవసరం లేకుండా, ఆ లంచాల బెడద లేకుండా కేవలం వెబ్సైట్ ద్వారా పని జరిగేటువంటి విధానాన్ని తేవాలని మేము చాలా తీవ్రంగా సంకల్పించినాం. చాలా వరకు పని జరిగింది కాబట్టి చేస్తాం. సర్వే అని భట్టి విక్రమార్క గారు అన్నారు. డెఫినెట్గా మొన్ననే మేము డిస్కస్ చేసినాం. ఆ సర్వే కూడా ఒక అండర్టేకింగ్ తీసుకుంటాం అధ్యక్ష. కొంత కేంద్ర ప్రభుత్వం సహకారం కూడా తీసుకుంటాం. మినిస్ట్రీ ఆఫ్ రూరల్ డెవలప్మెంట్ వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, అది కూడా తీసుకొని ఈ మధ్య అత్యంత అధునాతనమైన టెక్నాలజీ వచ్చినది. గొలుసులు బట్టి కొలిచేంత అవసరం లేదు. GPS, GIS అని చెప్పి అవన్నీ వచ్చినాయి చాలా పరికరాలు. వాటితో చాలా సులభంగా అక్యురేట్గా సెంటీమీటర్ ప్రిసిషన్తో ఉండేటువంటి పరికరాలు వచ్చినాయి. వాటి ద్వారా ఒకసారి సర్వే కూడా చేసేస్తాం. మూ అంటే ఆ అంటే లిటిగేషన్ ఉండద్దంటే కంక్లూజివ్ టైటిల్ కూడా ప్రజలకు ఇవ్వాలని మా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. అంటే కంక్లూజివ్ టైటిల్ ఒకసారి ఇస్తే they will have the full ownership, 100% ownership ఉంటుంది. ఆ టైటిల్ డిస్ప్యూట్ అయ్యి ఇబ్బంది జరిగినప్పుడు దానికి కంపెన్సేషన్ ప్రభుత్వం ఇవ్వాల్సి ఉంటుంది అధ్యక్ష. ఆ స్కీమ్ మేము ఇమీడియట్ 1 ఇయర్లోనే తేలేకపోవచ్చు, ఒక 2 ఇయర్స్ టైం పట్టచ్చు. ఎందుకంటే న్యాయ నిపుణులను అడుగుతా ఉన్నాం, కేంద్రం వాళ్ళని అడుగుతా ఉన్నాం, లా డిపార్ట్మెంట్ని అడుగుతా ఉన్నాం. ఆ కంక్లూజివ్ టైటిల్ కూడా ఇచ్చే దిశగా అప్పుడు అది పరిపూర్ణమైనటువంటి పక్వ దిశకు వెళ్ళిపోద్ది అధ్యక్ష. ప్రభుత్వం అనే లక్ష్యం నెరవేరుతుంది. కానీ వెబ్సైట్ మాత్రం రాబోయే 6-7 నెలల్లోనే తీసుకొస్తాం. ఇదంతా కూడా చేస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా అధ్యక్ష.